టాలీవుడ్లో పండగ సినిమాల సందడి ముగిసింది. సంక్రాంతికి టాప్ హీరోల సినిమాలతో పాటు హనుమాన్ వంటి చిన్న సినిమా కూడా పెద్ద విజయం సాధించి ఈ పండగను సెలబ్రేట్ చేసుకుంది. ఇప్పుడు సినిమా లవర్స్ దృష్టి రిపబ్లిక్ డేకి రిలీజ్ అయ్యే సినిమాలపై పడింది. తెలుగు సినిమాలతో పాటు డబ్బింగ్ సినిమాలు థియేటర్లో ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేసేందుకు రెడీ అవుతున్నాయి. హృతిక్ రోషన్, దీపికా పదుకొనే హీరో హీరోయిన్లుగా సిద్ధార్థ్ ఆనంద్ దర్శకత్వంలో రూపొందిన సినిమా ఫైటర్. ఎయిర్పోర్ట్స్ నేపథ్యంలో సాగే ఈ సినిమా జనవరి ఇరవై ఐదున విడుదల కాబోతోంది. ఎప్పటికప్పుడు ఆడియన్స్ పల్స్ ను పసిగట్టి దాన్ని బట్టే సినిమాలు చేసుకుంటూ వెళ్లే mohan lal ఓ విభిన్నమైన సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. లీజో జోస్ పెల్లిసరి దర్శకత్వంలో రూపొందిన పీరియాడికల్ మూవీ మలై కోలై వాలీబన్ జనవరి ఇరవై ఐదున రిలీజ్ అవుతోంది. ఈ సినిమాలో mohan lal రెజ్లర్ గా నటించాడు. dhanush హీరోగా అరుణ్ మాదేశ్వరన్ దర్శకత్వంలో రూపొందిన సినిమా కెప్టెన్ మిల్లర్. ప్రియాంక మోహనన్ హీరోయిన్ గా నటించిన ఈ సినిమాలో శివరాజ్ కుమార్, సందీప్ కిషన్ కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమా సంక్రాంతి కానుకగా తమిళ్లో విడుదలై విజయవంతంగా ప్రదర్శించబోతోంది. తెలుగులో కూడా సంక్రాంతికి రిలీజ్ అవ్వాల్సింది. కానీ తెలుగు హీరోల సినిమాలు రిలీజ్ ఉండడంతో జనవరి ఇరవై ఐదున తెలుగులో రిలీజ్ చేస్తున్నారు. shiva karthikaya, రకుల్ ప్రీత్ సింగ్ జంటగా నటించిన చిత్రం అయాలాన్. సంక్రాంతికి తమిళంలో సందడి చేసిన చిత్రం ఇది. ఆర్ రవికుమార్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా కూడా తెలుగులో సంక్రాంతికి రిలీజ్ అవ్వాల్సి ఉండగా తెలుగు సినిమాల కారణంగా జనవరి ఇరవై ఆరుకి వాయిదా వేశారు. ఇక హన్సిక ప్రధాన పాత్రలో రూపొందిన వన్ నాట్ ఫైవ్ మినిట్స్ చిత్రం కూడా జనవరి ఇరవై ఆరునే రిలీజ్ అవుతోంది. ఈ సినిమా ఒకే ఒక పాత్రతో రూపొందడం విశేషం. వీటితో పాటు మూడో కన్ను, బిఫోర్ మ్యారేజ్ వంటి సినిమాలు కూడా విడుదలకు సిద్ధమవుతున్నాయి. మొత్తానికి రిపబ్లిక్ డేకి సినీ జాతర మామూలుగా ఉండదని తెలుస్తోంది.